అండి. ఓకేనా ఫ్రెండ్స్, ముందుగా షుగర్ వేస్తున్నాను అండ్ దాల్చిన చెక్క అండ్ దీన్ని ఏమంటారు అల్లం అండి, ఒక ఇలాచి అండ్ ఒక లవంగం అండ్ ఈ కప్పుతో ఒక కప్పు వాటర్ అండి. కొన్నే పోసుకోవాలి వాటరు, కొన్ని తర్వాత పోయాలి. కొంచెం మసిలిన తర్వాత టీ పౌడర్ వేసుకోవాలండి. మీరు ఎంత తాగుతారో, ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి టీ పొడి వేసుకోవాలి. మళ్ళీ అది మసిలిన తర్వాత మిగతా వాటర్ పోసుకోవాలి. అది మసిలిన తర్వాత అది మసిలిన తర్వాత ఇది మరగాలి, బాగా బాగా మరగాలి మరగాలి. వాటర్ పాలు తెపో, ఫ్రిడ్జ్ నుండి పాలు తెపో. అది బాగా మరగాలండి. దాన్ని ఏమంటారు, డికాషన్ కదా, బాగా మరగాలి. మరిగిన తర్వాత మనం పాలు పోసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ మనం ఒక ఏ కప్పుతోటి ఒక కప్పు వాటర్ తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి ఒక కప్పు మిల్క్ పోసుకోవాలండి. ఇప్పుడు ఇది బాగా మరుగుతున్నాయి కదా, మరిగిన డికాషన్లో పాలు పోసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అది మరుగుతుండగా మరుగుతుండగా నా టీ ఎలా ఉందో చూపిస్తాను. ఓకేనా? మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ టైం ఈరోజు వంటది పెడుతున్నా చూడండి, కంపల్సరీ చూసి నేను చేసింది ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఎందుకంటే ఈరోజు చేయాలని మీ ముందుకు నా కిచెన్ కిచెన్లోకి వచ్చి నేను ఎలా చేస్తానో మీకు చూపించాలని అనుకున్నాను, అందుకని చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఎక్కడి వరకు వచ్చింది టీ అమ్మా? టీ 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 ఎక్కడి వరకు వచ్చినావు? ఎక్కడి వరకు వచ్చినావు? అది ఏదిరా కిచెన్ ఎక్కడి వరకు వచ్చినావమ్మా? వచ్చినవా వచ్చినవా వచ్చినవా? మరుగు మరుగు బాగా మరుగు, బాగా మరగాలండి. మరుగుతున్న టీ మజా మజా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్?
మసాలాలు బాగా బాగా మసాలాలే. అండ్ నేను ఒక సాంగ్ పాడతాను. నేస్తమా ఇద్దరి లోకం ఒకటే లేవమ్మా, అందుకే నా కన్నులతో లోకం చూడమ్మా, నీ కళ్ళలో నా నా కలలు ఉంటే ఊహల రెక్కల పైన ఊరేగే దారులు ఒకటే, చూపులు ఎవ్వరి అయినా చూపించే లోకం ఒకటే. ఓకే, మర్చిపోకండి మాటలలో పాటలలో. ఒకసారి టీని కూడా చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, టీ ఎక్కడి వరకు వచ్చినావమ్మా? ఓకే, డన్ అయిపోయింది. మసాలాలు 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 బాగా మసిలింది. దగ్గరికి రామ్మా కెమెరామెన్. వావ్, ఇద్దరికైతే సరిపోతుందండి టీ. masala tea తాగి ఎలా ఉందో నేను చెప్తాను ఒకసారి. అబ్బా, చాలా బాగుందండి. కంపల్సరీ మీరు ట్రై చేయండి. ఎలా అంటే ఎలా చేయాలంటే ఒక గిన్నె తీసుకోవాలి, అందులో ఇలాచి అండ్ దాన్ని ఏమంటారు లవంగా ఒకటి, అండ్ బిర్యానీ ఆకు ఒకటి, అండ్ అది అల్లం తురుము తురుము అండ్ షుగర్, టీ పొడి, పాలు సమపాలలో తీసుకోవాలి. తీసుకొని చేసుకుంటే చాలా బాగున్నది. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.